మార్గదర్శి ఎస్సీఎల్ నుంచి ఫౌండేషన్ నుంచి శ్రీనివాస్ గారు, మీ పేరు శ్రీనివాస్ గారు చెప్తున్నారు, ఆ అమ్మాయిని భవిష్యత్తులో మార్గదర్శిగా తయారు చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఒక హామీ ఇచ్చాడు. ఆ దిశగా ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ, ఆ నమ్మకం, ఆ కాన్ఫిడెన్స్ కానీ అందరికీ వస్తే ఇది సాధ్యం. మీరందరికీ ఒక ఐడియా ఉండాలి. ఎస్సీఎల్ ఆర్గనైజేషన్ కూడా ఒక ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్. ఇది ఈరోజు టెక్నాలజీలో థర్డ్ ప్లేస్లో ఉంది. శివనా శివనా శివనాడార్ గారు స్థాపించారు. నేను ఈ కంపెనీ తేవడానికి, విజయవాడ గన్నవరం తేవడానికి చాలా ప్రయత్నం చేశాను. ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఈ కంపెనీ ఇక్కడ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు? ఐదు వేల మంది యువతకు ఉద్యోగాలు వచ్చాయి. ఈ ఐదు వేల మందికి యువతకు ఉద్యోగాలు రావడమే కాకుండా ఈరోజు వాళ్ళు సామాజిక బాధ్యత కింద, సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద సిఎస్ఆర్ పెట్టుకొని పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు రాబోయే రోజులు కూడా ఇంకా ఎక్స్పాన్షన్కి వెళ్తారు. I'm totally confident. ఇది ఐదు వేలు పదివేలు అవుతుంది. పదివేల నుంచి ఇంకా పెంచుకుంటా పోయే అవకాశాలు ఉంటాయి. అదే కానీ అమరావతి కంటిన్యూ అయి ఉంటే ఈ ఐదు సంవత్సరాలు కూడా ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ ఆగింది, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయింది ప్రయాణం. తప్పకుండా అన్ని విధాలా బాగు జరుగుతుందని చెప్పి కోరుకుంటూ ఇద్దరిని, మార్గదర్శిని, బంగారు కుటుంబాన్ని ఇద్దరిని అభినందిస్తున్నా. ఇద్దరు కలిసి పనిచేస్తేనే ఇది సక్సెస్ అవుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి వీళ్ళని కూడా అభినందించండి. Thank you.
Thank you అమ్మా.